U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
గురువుగారు, మరో ధర్మ సందేహం ఏమిటి అంటే, aksharabhyasam చేయించుకుంటూ ఉంటారు. అన్నప్రాసన అయితే ఆరో నెల ఆరో రోజు చూడాల్సిన అవసరం లేదని చాలా మంది చెప్తూ ఉంటారు, అలా చేసుకోవచ్చు అని. మరి అక్షరాభ్యాసానికి కూడా ఏదైనా ఒక రోజని కానీ ఒక మాసం అని కానీ ఏదైనా ప్రత్యేకత ఉంటుందా? ఎప్పుడు చేయించుకోవడం వల్ల బాగుంటుంది పిల్లలకి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. చాలా మంచి ప్రశ్న అమ్మ. aksharabhyasam ఏ నెలలో చేసుకుంటే మంచిది అని. నిజానికి శ్రీ పంచమి అని వస్తుంది అమ్మవారిది. అమ్మవారు సరస్వతి అమ్మవారు వాగ్దేవి పుట్టినటువంటి రోజు ఫిబ్రవరిలో సహజంగా వస్తుంది. నిజానికి అమ్మవారి పుట్టినరోజు సందర్భముగా సహజంగా aksharabhyasam అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అదే ఆ రోజు బాసర కానీ ప్రముఖ శ్రీ పంచమినే వసంత పంచమి అని కూడా అంటారు.
వసంత పంచమి,
అంటే ముందుగా రాబోతున్నది వసంత మాసము, వసంత పంచమి ఇంకక్కడ అని చెప్తారు. ఇది శ్రీ పంచమి, వాగ్దేవి సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు చేసుకుంటే మంచిది అనేటువంటిది ఉంది. మామూలుగా సహజంగా ఫిబ్రవరిలో వస్తుంది ఇది శ్రీ పంచమి. అందుకనే సరస్వతి అమ్మవారి ఆలయాలు అంతా కూడా కిక్కిరిసిపోయి aksharabhyasam చేసుకోవాలి అనేటువంటి దాంతో వెళ్తారు.
వెళ్తారు
పలక బలపం తీసుకుని పిల్లలకు పుస్తకాలు పంచడము చేయటము ఇవన్నీ జరుగుతుంటాయి. ఇది మామూలుగా మొదటిది. ఇంకా రెండవ విషయానికి వస్తే, పిల్లవాడికి మనం తిథివార నక్షత్ర యోగము అనేటువంటిది మనం పంచాంగం చూస్తాం. ఎప్పుడైనా కూడా పిల్లవాడికి ఆ నక్షత్రాన్ని బట్టి ఎప్పుడు తారాబలము కుదురుతుంది ఏమిటి అనేది చూసుకుని, మరి ఏదైనా మామూలుగా ఆలయాలు సరస్వతి అమ్మవారి ఆలయంలో చేయటమే ధర్మముగా ఆలయాల దగ్గరికే వెళ్ళి చేయిస్తారు. ఇప్పుడు పూర్వం ఎలా ఉండింది? ఇప్పుడైతే ఆలయాలు సరస్వతి ఆలయాలు దండిగా ఉన్నాయి, అమ్మవారి ఆలయాలు చేయిస్తున్నారు. పల్లెటూర్లలో అందరూ ఉండేవాళ్ళు ప్రతి చిన్నదానికి ఆలయాల దగ్గర చేసేవాళ్ళు కాదు కదా. మరి వాళ్ళందరూ ఎలా చేసేవాళ్ళు అంటే, ఆ పిల్లవాడిది నక్షత్రము తారాబలము అన్నీ చూసి మంచి పండితుడు, బాగా పండితుడు ఎవరో ఆ వ్యక్తిని పిలిచి ఇట్లా అక్షరాభ్యాసము అని ఇంటికి మామిడి తోరణాలు కట్టి ఇల్లంతా కూడా ఆవు పంచితముతో శుభ్రము చేసుకుని,
అది కూడా వేడుకలాగా చేసుకో.
అయ్యో మరి ఆ పిల్లవాడు యోగవంతుడు కావాలి అంటే ఏదో అది కూడా ఒక వేడుకే ప్రతిదీ కూడా. అలా వేడుకలాగా గతంలో పూర్వీకులందరూ కూడా అలాగే చేసేవాళ్ళు. అలా ఒక మంచి పండితుణ్ణి పిలిచి దగ్గర కూర్చోబెట్టి కాస్త గణపతి పూజ అదంతా కూడా చేసి సరస్వతి అమ్మవారి యొక్క పూజ చేసి అప్పుడు పిల్లవ ఆ పలక మీద పలక కానీ ఇది కానీ ఉంటే ఆ పలక మీద పసుపు కుంకుమ అన్నీ వేసి చేసి అయిన తర్వాత ఆ పిల్లవాడికి కొత్త బట్టలు అవి కుట్టించి అప్పుడు తలకు స్నానం చేయించి తల్లిదండ్రులు కూడా తల స్నానం చేసి చాలా యోగవంతముగా కూర్చోబెట్టి ఆయన పలానా రాయించేటువంటి వాళ్ళు మామూలుగా aksharabhyasam అని. ఓ నమః శివాయ సిద్ధం నమః అని రాసేవాళ్ళు అప్పుడు. అప్పుడు రాసేటువంటి ఇది అలా రాసి బాగా చదువుకున్నటువంటి వ్యక్తి చేత రాయించి చేసి అలా ఒక వేడుకలాగా చేసేటువంటి తత్వము ఆ రోజులలో ఉంది. సరే, ఇప్పుడు మామూలుగా ఐదు సంవత్సరాలు వచ్చినాక స్కూల్లో వెయ్యాలి అనేటువంటి దానితో మామూలుగా ఇప్పుడు సరస్వతి అమ్మవారి ఆలయాలు ఎవరైనా గొప్ప వ్యక్తి సరస్వతి పుత్రులు అని మహాపండితులు గొప్పవాళ్ళు మహనీయులు ఉంటే వాళ్ళ యొక్క వాక్ ఇదితో వాక్ శుద్ధితో ఈ పిల్లవాడు కూడా యోగవంతుడు అవుతాడు అనే ఉద్దేశంతో తల్లిదండ్రులందరూ కూడా అలా పెద్దవాళ్ళ దగ్గరికి మహనీయుల దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళ చేత aksharabhyasam అది చేయించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
వెయ్యాలి.
ఇప్పుడు ఏది ఏమైనా పిల్లవాడికి ఆ తారాబలం అది చూడాలి. ఇప్పుడు వివాహం చేసుకోవాలి అంటే వాళ్ళిద్దరి తారాబలం అది చూసి చేస్తాం. అలాగే పిల్లవాడు పది కాలాల పాటు మంచి విద్యావంతుడు కావాలి, ఆ వాగ్దేవి వాడికి కటాక్షం కలగాలి అంటే వాడికి మంచి తారాబలం అనేటువంటిది చూసుకొని ఆ రోజు బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో చేయిస్తారు. ఎక్కువ శాతము బుధవారము, గురువారము, శుక్రవారాలు పడేట్టుగా చూసుకుంటారు. ఎందుకంటే బుధవారము బుద్ధిని ప్రసాదించగలిగినటువంటి వాడు బుధుడు, గురువారము దైవానుగ్రహము కలిగేటువంటిది, శుక్రవారము అనేటువంటిది యోగవంతమైనటువంటి కళలకు ఇచ్చేటువంటి ఇది కాబట్టి అందుకని గురు బుధ గురు శుక్రవారాలు మనం ఒక మామూలుగా గృహప్రవేశ సమయం అయినా కూడా ఈ వారాలు ఎక్కువగా చేస్తూ ఉంటాం ఎప్పుడు కూడా.
ఓకే.